Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, కొప్పురావూరు గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు గిత్తల బండలాగుడు ప్రదర్శన కార్యక్రమం మూడో రోజు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన జరుగుతుందండి. ఈ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన గిత్తలు d. రోహన్ బాబు గారండి, మేడ్చల్ జిల్లా హైదరాబాద్ వారి గిత్తలు అండి. న్యూ కేటగిరీ గిత్తలు రీసెంట్గా బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారి దగ్గర నుంచి కొనుగోలు చేసిన గిత్త.
నువ్వు చూసుకోవాలి అసలు. నువ్వు టైం కేటాయించి ఒక అరగంట ముందు పోయి తీసుకొచ్చుకోవాలా, నీకేం కావాలి?
d. రోహన్ బాబు గారి గిత్తలండి. d. రోహన్ బాబు గారి న్యూ కేటగిరీ గిత్తలు చూసారు కదండి. Thank you అండి.